హాయ్ అండి, ఈరోజు నేను మునగాకు పచ్చడి, మునగాకు రోటు పచ్చడి ఏ విధంగా చేసుకోవాలన్నది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను. దీనికి కావాల్సింది ముందుగా మునగాకండి. శుభ్రంగా కడిగి పెట్టుకొని ఈ విధంగా చేసి పెట్టుకున్నాను ఒలిచిపెట్టి. సో అలాగే మునగాకు పచ్చడి చేసుకోవడానికి ఒక యాభై గ్రాముల చింతపండు అయితే నానబెట్టుకుని ఉంచుకోవాలండి. సో అదైతే ఒక యాభై గ్రాముల చింతపండు నేను కడిగి పెట్టి నానబెట్టి ఉంచుకున్నాను. సో ఈ విధంగా నానబెట్టి ఒక పక్కన పెట్టుకున్నాను. సో అలాగే అలాగే పచ్చడికి కారానికి సరిపడా ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. ఇంకా స్టవ్ మీద బాండాలి పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వేరుశనగ గింజలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసి వేయించుకోవాలి. సో ఇలాగ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఎక్కువ మంట మీద పెడితే మాడిపోతాయండి. సో ఇలా లో ఫ్లేమ్లో వేగిన తర్వాత ఇప్పుడు మనం ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. కూడా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, మాడిపోకుండా, లేదంటే పచ్చడి కలర్ అయితే మారిపోతుంది. సో ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. సో ఈ విధంగా వేగిన తర్వాత మనం పక్కన తీసి పెట్టేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన తీసి పెట్టేసుకోండి. సో ఇలా పక్కన తీసి పెట్టేసుకున్న తర్వాత అదే బాండాలిలోని మనం కడిగి పెట్టుకున్నట్టు మునగాకు ఉంది కదా, అది కూడా వేసి వేయించుకోవాలి. సో ఇది కూడా ఇలా మెత్తగా వాటర్ అంతా పోయి దగ్గరకు అయ్యేంత వరకు ఇలా వేయించుకోవాలండి. చూసారా, నేను ప్లేట్ మునగాకు అయితే తీసుకున్నాను, అదైతే ఒక కప్పు అయితే అయ్యింది. సో ఇలాగా వేయించుకోవాలి. సో ఇలా దగ్గరికి వేగిపోయిందండి. ఇది కూడా పక్కకు తీసి పెట్టేసుకోండి, చల్ చల్లార్చుకోవాలి. సో ఇంకా మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి వేరుశనగ గింజలు, అలాగే వెన్నుమిర్చి ఉన్నాయి కదా, అవి ఇవి కూడా వేసి మిక్సీ జార్ అయితే వేసుకోవాలి. సో సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సో ఇలా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి ఇలా. సో ఇలా బరకగా అయిన తర్వాత ఇందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇది కూడా మిక్సీ జార్ పట్టుకోవాలి. ఇలా మిక్సీ జార్ పట్టుకున్న తర్వాత కొద్ది చింతపండు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, వాటర్ పోయొద్దండి, ఓన్లీ చింతపండే తీసుకోవాలి. చింతపండు అలాగే మునగాకు వేయించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. సో ఈ విధంగా రెండు కూడా వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుంటే అది నలగనట్టయితే మరి కొంచెం వాటర్ కూడా, వాటర్ అంటే ఇంక ఎక్స్ట్రా వాటర్ కాదండి, మనం చింతపండు నానబెట్టడానికి తీసుకున్నాం కదా వాటరు, ఆ వాటర్ వేసుకొని యాడ్ చేసుకొని మెత్త పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి మరి కొద్దిగా. సో యాక్చువల్గా ఇది రోలు ఉండే వాళ్ళకైతే ఇంకా బాగా టేస్టీగా వస్తుందండి, మనకి రోలు లేదు, సో అందుకే నేను మిక్సీలో చేస్తున్నాను. సో ఇదైనా సరే యాజ్గా అదే టేస్ట్ వస్తుందండి. ఇంకా ఫైనల్గా ఒక ఉల్లిపాయ తీసుకొని ఇలాగా నాలుగు ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను అండి. ఇలా నాలుగు ముక్కలు కట్ చేసి పెట్టుకున్న తర్వాత ఇవి చిన్న చిన్న చీలికల్లా చేసుకోవాలండి. చూపిస్తున్నాను కదా, చూసారా, ఇలా ఈ విధంగా రెక్కలుగా విడదీసుకొని పెట్టుకోవాలి.
సో ఇలా పెట్టుకుంటే మన రోటి పచ్చడిలో ఎటువంటి టేస్ట్ వస్తుందో ఆ విధంగా వస్తుందండి. సో దగ్గరికన్నా కోసి వేస్తారు, కానీ మనకి యాజ్ it is taste రావాలంటే ఆ విధంగా చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా స్టవ్ మీద బాండాలు పెట్టుకొని అందులో ఆయిల్ ఆయిల్ పెట్టి ఇంకా తాలింపు కోసం మనం ధనియాలు, జీలకర్ర, ఆవాలు, అలాగే మినపప్పు అన్నీ వేసి బాగా దగ్గరికి వేసి వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. అవి కూడా కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ అది కూడా వేసుకొని అలాగే కొంచెం కరివేపాకు రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. సో అవి కూడా కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పచ్చడి ఉంది కదండి, అది కూడా అందులో వేసేసుకోండి. సో అది కూడా వేసేసుకొని కొంచెం కొద్దిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇలా మళ్ళీ తాలింపు మాడిపోకుండా ఉంటుంది. సో అలా లో ఫ్లేమ్లో పెట్టి ఇలా వేగుతున్నప్పుడే మనం ఒలిచి పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయ ముక్కలు, అవి కూడా వేసేసుకొని ఒకసారి కలిపి పెట్టుకోండి. సో ఇంతే అండి, చాలా టేస్టీ అయిన మునగాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది చాలా మంచిదండి, పిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు. ఎస్పెషల్లీ పిల్లలు మనం తినడానికి మారం చేస్తుంటారు, వాళ్ళకి ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది.